హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ venugopal reddy. ఈరోజు అయితే తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఇప్పుడు జరి ఇప్పటివరకు జరిగినటువంటి లెక్కింపులో అయితే బీజేపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఈయన అధిక మన ఎక్కువ ఓట్లతో మెజారిటీతో కొనసాగుతూ ఉన్నారు. రెండో స్థానంలో కాన్ కాంగ్రెస్ అనేది కొనసాగుతూ ఉంది. కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు అయితే ఈరోజు మధ్యాహ్నానికి ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఇప్పుడు మనకు జరిగినటువంటి ఎన్నికలు ఏదైతే ఉన్నాయో కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈ బీజేపీ అభ్యర్థి అయితే మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏడో రౌండ్ కంప్లీట్ అయ్యే సమయానికి ఈ యొక్క బీజేపీ అభ్యర్థి అయినటువంటి చిన్నమైల్ అంజిరెడ్డి యాభై ఒక్క వెయ్యి ఏడు వందల పంతొమ్మిది ఓట్లు సాధించి ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు ఓట్ల ఆధిక్యంతో ఉన్నారు. ఎవరైతే కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో మీ అందరికీ సుపరిచితుడు, ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఈయన నలభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై మూడు ఓట్లతో రెండో స్థానంలో ఉన్నారు. బీఎస్సీ అభ్యర్థి అయినటువంటి ప్రసన్న హరికృష్ణ ఎవరైతే ఉన్నారో మంచిగానే వచ్చినాయండి వీళ్ళకి కూడా ఓట్లు, ముప్పై ఎనిమిది వేల ఓట్లు అయితే సాధించారు. It's great thing అన్నట్టు. ముప్పై ఎనిమిది వేల మూడు వందల అరవై నాలుగు ఓట్లతో మూడో స్థానంలో ఉన్నారనమాట. సో ఈ యొక్క లెక్కింపు అంతా కూడా అంబేద్కర్ ఇండోర్ మైదానంలో నిర్విరామంగా కొనసాగుతుంది. మరిన్ని ఎలక్షన్ అప్డేట్కి సంబంధించినటువంటి సమాచారం ఎప్పటికప్పుడు edu nine మీకు అందిస్తుంది. Thank you so much. జై హింద్.